ఏం చెట్లు అంటే తడుస్తుంది బాగా.
ఏం కుమారా, ఏందో భలే పని పట్టిండావా?
గొబ్బు చెట్లంతా ఉంటే పెరుకుతా ఉండా, నీళ్ళు వేసింటే. ఆ గొబ్బు చెట్లంతా పెరికేస్తా ఉన్నా, పెరుకుతా ఉండా అంతే కదా.
ఏం పని బాదే? ఏంటికి చెట్లంతా పెరుకుతాండవు, ఏమన్నా నాటుతావా? అందుకేనా నీళ్ళు వేసినింది అప్పుడే నువ్వా?
దానికోసమే ఈడ చెట్లంతా గొబ్బు గొబ్బుగా ఉంటే పెరికేద్దామని పెరుకుతా ఉండాను. గట్టిగా ఉంటే పెరకలేము.
ఓహో, అందుకేనా పెరగతాండేది ఇప్పుడు మెత్తగా ఉందనే?
దానివల్ల పెరుకుతాండేది, బాగా నానింటింది ఇప్పుడైతే. దానివల్ల పెరికేస్తుండా.
ఇదే ఈ చెట్టు భలే సోగ్గా ఉండదు ఇది, ఇది కూడా పెరికేస్తావా?
అది పెరికేలేరా, ఇది ఏం బెండ్లాకు చెట్లు అదే.
బెండలాకంటే ఏం కూరాక అడవిలో?
అది అడవిలో దొరికే కూరాకు అదే, మంచి కూరాకు అదే. అది టౌన్లో పాటు దొరకదు, ఈడ అటు అడవిలో పాడైతే దొరుకుతుంది.
బాగుంటుందిరా తినేసి దీని ఏమన్నా మెంటలు గింటలు ఏమన్నా ఎక్కువ పొడుస్తుంది మళ్ళీ ఏమన్నా?
అదంతా ఏం లేదురా, సూపర్గా ఉంటుంది, మంచిదిరా అది తినేదానికి.
విటమిన్లా?
మంచి విటమిన్లు ఉండే చెట్టు అది.
మంచి విటమిన్లు అంటాండవు, ఏం విటమిన్లు ఉంటాయి కుమారా దాంట్లో?
ఆ విటమిన్ల గురించి నాకైతే తెలియదురా, అది అంత చదువు చదువుకోవాలా.
<laughs>
ఏదో తింటా బాగుంటుంది తినేదానికే, ఆరోగ్యంగా ఉంటుంది. అదేదో మలబద్ధకం అవంతా ఉండవు.
ఆహా, బాగా జీర్ణం అవుతుందా?
జీర్ణం బాగా అవుతుంది, తింటే బాగుంటుంది హాయిగా.
సరే బా, ఏమన్నా ఇస్తావా మాకు కూడా కొంచెం ఏమన్నా?
పెరుక్కోరా.